దుర్గము. దుర్గము అనగా కోట అని అర్థం. బురుజు కోట గోడకు ఉండే ఎత్తైన దిబ్బ. దీనిపై నుండి శత్రువుల కదలికను గమనిస్తూ శత్రువులపై ఫిరంగులతో దాడి చేస్తారు. కైవారము చుట్టూరా ఉండే ఎత్తైన గోడ అని అర్థం. ప్రాకారము కోట లేదా ఇంటి చుట్టూ ఉండే చిన్న గోడ వంటిది అని అర్థం. మొహల్లాలు. మహల్ అంటే రాజభవనము. రాజభవన సమూహాలను మొహల్లాలు అంటారు. బారకాసులు సైనికులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే సైనికశాలలు. జలాశయములు సరస్సులు అని అర్థం. ఇది కూడా చిన్నగా ఉండే చెరువు వంటిదే. తటాకము చెరువు అని అర్థం. పుట్టి ధాన్యాన్ని కొలిచే కొలత, ఒక పుట్టికి సుమారు 8 క్వింటాళ్లు. సేరు ధాన్యాన్ని కొలిచేందుకు వినియోగించేది, ఒక సేరుకు సుమారు 1.25 కేజీలు. కేళాకూలులు జలక్రీడలు అంటే ఈత నిర్వహించే పెద్ద బావులు లేదా సరస్సులు అని అర్థం. నగీనాబాగ్ నగీనా అనే పేరు గల అందమైన తోట. బాల్బోవా ఎక్కువ వైశాల్యంతో పెద్దగా ఉండే ఒక జాతి వృక్షం. దిల్ కుషా భవనము రాయబారులు, అతిథులు ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఏర్పాటు చేసే విడిది గృహం అంటే గెస్ట్ హౌస్. బంజారా దర్వాజా బంజారాలు, లంబాడీలు ఎక్కువ మంది రాకపోకలు సాగించే దర్వాజా అని అర్థం. మేనా పెళ్లి ఊరేగింపు వాహనాలలో ఒకటి. పల్లకీ లాగానే ఉంటుంది, కాని అంత సున్నితమైనది కాదు. వధూవరులను కూర్చుండబెట్టి మనుషులు మోస్తూ ఊరేగించేవారు. హోనులు లేదా హొన్నులు గోల్కొండ రాజ్యంలో ప్రధానమైన నాణెం హొన్ను. ఇది బంగారు నాణెం. విదేశీయులు దీన్ని పెగోడా అనేవారు. మత్తగందేభం మదజల సువాసనలు గల ఏనుగు అని అర్థం. మహామారి మసూచి, అమ్మతల్లి అని పిలవబడే ఒక వ్యాధి. చతురంతయానం శుభకార్య నిమిత్తం నలుగురు మోసే వాహనం అనగా పల్లకి అని అర్థం. అంతరాళ నందనవనం లోపలి భాగంలో ఉండే అందమైన తోట అని అర్థం. ధనాగారం ధనమును నిల్వచేసే చోటు. అచ్చెరువు ఆశ్చర్యం అనే పదానికి వికృతి పదం ఇది. వింత, అద్భుతం గురించి చెప్పేటప్పుడు దీన్ని వాడుతారు. రమారమి సుమారు, దాదాపు, ఇంచుమించు అని చెప్పే సందర్భంలో ఈ పదాన్ని వాడుతారు. తటాకము చెరువును పూర్వకాలంలో ఈ పేరుతో పిలిచేవారు. హర్మ్యము మనసును ఆకర్షించే ఎత్తైన మేడ, భవనం అని అర్థం. వణిక్పుంగవులు వ్యాపార వాణిజ్యాలు నిర్వహించే వారిలో గొప్పవారు అని అర్థం. పుట్టినిల్లు ఇది ఒక జాతీయం. ఎక్కువగా లభించేది, అందుబాటులో ఉండేది అనే అర్థంలో వాడుతారు. పాటుపడడం ఇది ఒక జాతీయం. కృషి చేయడం అనే అర్థంలో వాడుతారు. పీడవదలడం ఇది ఒక జాతీయం. పెద్ద సమస్య తీరిపోయిందనే అర్థంలో వాడుతారు. తలదాచుకోవడం ఇది ఒక జాతీయం. రక్షణ పొందడం అని అర్థంలో వాడుతారు. అగ్రహారం రాజులు బ్రాహ్మణ పండితులకు బహుమతులుగా ఇచ్చే ఇండ్ల సముదాయాలు, భూములు ఉండే ప్రత్యేక నివాస ప్రదేశం.
ధర్మశాల ధర్మకార్యాలు నిర్వహించే ప్రదేశం అని అర్థం. ప్రపంచపు అంగడి పెద్ద మార్కెట్ అంటే అంతర్జాతీయ వ్యాపారం నిర్వహించే చోటు అని అర్థం. దారోగా గోల్కొండ కోటలోనికి ప్రవేశం కోసం అనుమతిని ఇచ్చే అధికారి హోదాను తెలుపుతుంది. ఉమ్రావులు ఉన్నత వంశీయులైన కళాపోషకులు. అచ్చతెనుగు సంస్కృత ప్రాకృత భాషల కలయికలేని అసలు సిసలైన తెలుగు అని అర్థం. తెలుగు భాషలో 36 అక్షరాలు ఉంటాయి. కబ్బము కావ్యము అనే పదానికి వికృతి పదం. కృతికర్త కృతి అంటే కావ్యం. కృతిని రచించే వారిని కావ్యకర్త అంటారు. కృతిభర్త కృతిని అంటే కావ్యాన్ని అంకితంగా తీసుకున్న వారిని కృతిభర్త అంటారు. పటాటోపము సరదాగా, సందడిగా, అట్టహాసంగా, గొప్పగా అనే అర్థంలో వాడుతారు. అశ్వారూఢులు గుర్రాన్ని అధిరోహించి వెళ్లేవారు అని అర్థం. పదాతివర్గం నడుచుకుంటూ వెళ్లే సిపాయిలు అని అర్థం. సురటీలు విసనకర్రల వంటివి అని అర్థం. పక్షుల ఈకలతో వీటిని సుతిమెత్తగా తయారుచేస్తారు. జలపూర్ణ కుంభము స్వచ్ఛమైన నీటితో నింపబడిన కుండ వంటి పాత్ర. తాంబూల చర్వణము తమలపాకు ఇతర పదార్థాలతో తయారు చేయబడిన తాంబూలం అంటే పాన్ను నములుతూ ఆస్వాదించడం. మనోజ్ఞమైన అంటే మనసును ఆకర్షించేది, అందమైనది అని అర్థం. పరిసమాప్తి ముగిసిపోయింది, పూర్తయిపోయింది అని చెప్పే సందర్భంలో ఈ పదాన్ని వాడతారు. ఇబ్రహీం కుతుబ్ షా 1550 నుండి 1580 కాలంలో గోల్కొండను పాలించిన మాలిక్ ఇబ్రహీం కుతుబ్షాహీ రాజు. ఇతన్ని గౌరవంగా మల్కీభరాం అంటారు. తెలుగు భాషపై ఎంతో ప్రేమ, తెలుగు కావ్యాన్ని అంకితం పొందిన తొలి ముస్లిం రాజు ఇతడే. అద్దంకి గంగాధర కవి తన తపతి సంవరణోపాఖ్యానం గ్రంథాన్ని ఇతనికే అంకితం ఇచ్చాడు. హైదరాబాదులోని ప్రఖ్యాత పురానా పూల్ను ఇతనే నిర్మించాడు. కులీ కుతుబ్ షా 1580 నుండి 1612 కాలంలో గోల్కొండను పాలించిన కూలీ కుతుబ్ షా ఆధునిక హైదరాబాద్ నగర నిర్మాత.